Dim tadi kitta katadum tadum tadi kitta tadum tadum dim tadi kitta katadum tadum tadi kitta katadum tadum.
Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో వన్ మోర్ కిట్టి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను. అండ్ ఇది స్పెషల్ కిట్టి, ఎందుకంటే ఈ కిట్టి నా కిట్టీయే అనమాట. సో ఇది ఈ సీజన్కి అంటే వీళ్ళు స్టార్ట్ చేసిన కిట్టీకి లాస్ట్ కిట్టి, అది కూడా నా కిట్టి. సో మేమైతే ఇక్కడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ దగ్గర ఉన్న Fisherman Whraf అనే రెస్టారెంట్లో అయితే టేబుల్ బుక్ చేసామన్నమాట. సో ఈ కిట్టి ఏంటంటే అన్నీ అంటే బయటికి రెస్టారెంట్కి వెళ్ళడమే అనమాట. సో కాబట్టి ఇది లాస్ట్ కిట్టి కాబట్టి Fisherman Whrafను అయితే టేబుల్ బుక్ చేసాము. అయితే మేము లంచ్ బుఫే బుక్ చేసుకున్నాం అనమాట. నేను ఏంటంటే శారీస్ జార్జెట్ కానీ chiffon any silk fallen cloth sari అని థీమ్ పెట్టాను. అండ్ ఫస్ట్ వెళ్ళంగానే ఫుల్ టు స్టార్టర్స్ తిన్నాం అనమాట. స్టార్టర్స్ తిన్నాక యాజ్ యూజువల్ కిట్టి గేమ్స్ అనమాట. కిట్టి గేమ్స్ చాలా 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 బాగున్నాయి. సో నేను నెక్స్ట్ టైం మీకు వీడియో తీసి చూపిస్తాను ఐడియా కోసం అనేసి, మినీ షార్ట్ చేసి చూపిస్తాను. జస్ట్ 1 to 6 numbers వేసాను. మన డైస్ ఉంటుంది కదా కాయిన్, ఆ కాయిన్ వేయాలన్నమాట. ఆ కాయిన్లో 2 వస్తే 2 కాయిన్ తీసి 2 దగ్గర పెట్టాలి. 3 వచ్చిందనుకో 2 కాయిన్ ప్లస్ 1 కాయిన్ తీసి పెట్టాలి. 6 వచ్చిందనుకోండి 5 కాయిన్ 1 కాయిన్ తీసి పెట్టాలి. సో జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేశాను, బట్ కానీ నేను మీకు ఆడి చూపిస్తాను.
3. అయ్యో
రెండు రెండు చేతులు, మేము ఒక్క చేతితో ఆడినాం.
అరే చెప్పలేను అసలు నేనేమైనా సరే.
ఒక చెయ్యి, రెండు కళ్ళు, నాలుగు కళ్ళు.
ఓ ఫోర్ ఆగండి, మీరు మాట్లాడేసి నాకు పోతుంది ఇక్కడ.
ఎవరైతే
మమత ఇది ఇది అని చెప్పవే.
Time over.
Time ఓవరా?
Over.
So చూశారు కదండి, మా వాళ్ళు అసలు గేమ్ ఆడుతున్నంతసేపు గందరగోళం చిందర వందరు ఉంటుంది. అంటే కొంచెం డిస్ట్రాక్ట్ చేయడానికి ట్రై చేస్తారు, వాళ్ళే కాదు వేరే వాళ్ళు ఆడుతున్నప్పుడు నేను కూడా అంతే. But it is all fun అనమాట, చాలా బాగుంటుంది, part of fun. And next అయితే ఫుల్గా ఆడేశాక కిట్టి ప్రైజెస్ ఇచ్చేసాక కిట్టి గేమ్ ఆడాక ప్రతి ఒక్క గేమ్కి 2 గేమ్స్ ఆడతాం అనమాట. ఎవరైతే హోస్ట్ ఉంటారో వాళ్ళు 2 గేమ్స్ కండక్ట్ చేయాలి. సో గేమ్ గెలిచిన వాళ్ళకి ఫస్ట్ అండ్ సెకండ్ వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇవ్వాలన్నమాట. సో ఇక్కడైతే చూసారు కదా, పిజ్జా, పాస్తాలు, నూడిల్స్, చాలా చాలా బోల్డ్ అని ఐటమ్స్ ఉన్నాయి. అండ్ ఫ్రూట్స్ ఏంటి, సలాడ్స్ ఏంటి, చాలా ఉన్నాయి. కానీ నేను ఈసారి కిట్టి కన్నా నేను అంతకుముందు ఒక బర్త్డే పార్టీకి వెళ్ళాను. సో <clears throat> వాళ్ళప్పుడు ఫుడ్ చాలా టేస్టీగా యమ్మీగా ఉంది, సూపర్గా ఉంది. కానీ నాకు ఎందుకు ఈసారి ఓకేగా అనిపించింది అనమాట. ఇవన్నీ స్టార్టర్స్ ఇవన్నీ మాకు తెచ్చి సర్వ్ చేశారు. అయితే రిక్వెస్ట్ బేస్డ్ మీద అసలు ఫస్ట్ అయితే ఇక్కడే కూర్చోవాలి. కానీ ఆ రోజు ఏంటంటే వెదర్ చల్లగా ఉంటుంది అనుకున్నాం, కానీ ఆల్ ఆఫ్ ఎ సడన్ ఆ రోజు ఎంత ఎండగా ఉందో, చీరలు కట్టుకొని ఇంకా ఇక్కడ ఓపెన్గా ఇంత ఎండలో వేడిలో కూర్చోలేమంటే లోపల మటుకు మాకు ఏసీ ఇచ్చారు, హాల్ ఇచ్చి అందులో స్టార్టర్స్ వరకు సర్వ్ చేశారు, సూప్ అండ్ స్టార్టర్స్ సర్వ్ చేశారు. చేశాక నెక్స్ట్ వచ్చి గేమ్స్ ఆడేశాక మేము మెయిన్ కోర్స్ తినడానికి ఇక్కడికి వచ్చి మెయిన్ కోర్స్ తింటున్నాం అనమాట.
సో తినేసి ఇంకా కొంతసేపు అంటే మేము ఏంటంటే కిట్టీలో రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇస్తాము. ప్రతి ఒక్కరు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి అండ్ కిట్టి గేమ్స్ గెలిచిన వాళ్ళకి గిఫ్ట్స్ ఇవ్వాలన్నమాట. సో అలా ఉంటుంది. సో ఈసారి ఇక్కడ హాట్ చాక్లెట్ కూడా చాలా బాగుంటుందండి. అసలు అది కూడా బాగాలేదు హాట్ చాక్లెట్ ఫడ్జ్. నేను చాలా ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాను, ఎందుకంటే 2 టైమ్స్ వెళ్ళాను ఇక్కడికి బర్త్డే పార్టీస్ అప్పుడు. సో అదే మా వాళ్ళందరూ చెప్పాను చాలా బాగుంటుంది ఫుడ్, నేనైతే ఎంజాయ్ చేశాను 2 బర్త్డే పార్టీస్కి వెళ్ళానని. బట్ బఫెట్ అయితే ఓకేగా ఉంది అదనమాట. సో నెక్స్ట్ చూసారా, ఇదిగోండి అందరికీ రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నా, కిట్టి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి కాబట్టి సో ఇస్తున్నాను అనమాట. నేను అంతకు ముందు రోజు నాకు యాక్చువల్లీ ఇక్కడ మనకి ఫ్లిప్కార్ట్ మార్కెట్ ఉంటుంది, Flipkart wholesale, sorry Flipkart wholesale, అక్కడ చాలా బాగుంటాయి అన్నమాట. సో నేను నా గృహప్రవేశానికి కూడా అక్కడే తెచ్చాను, ఇంకో ఫ్రెండ్ గృహప్రవేశానికి కూడా అక్కడే పంపించాను, తను కూడా మా కార్డు మీద తెచ్చుకుందనమాట. సో నేను మళ్ళీ వెళ్ళాను, ఇక్కడ కిట్టి ఉంది కదా, సో అక్కడైతే నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఎక్కువ ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది అనమాట. సో అందుకనేసి అక్కడికే వెళ్ళి తీసుకొచ్చాను ఆ ముందు రోజు వెళ్ళి. అండ్ ఇంకా ఆ కిట్టి రోజే మా కిట్టి మెంబర్ అయిన మమత, సో తనది బర్త్డే అనమాట. యాక్చువల్లీ కిట్టి స్టార్ట్ అవ్వడానికి కూడా తనే అనమాట. సో తన బర్త్డే ఆ రోజే తన బర్త్డే. సో కాబట్టి నెక్స్ట్ తనతో కేక్ కటింగ్ చేయిస్తున్నాము. ఇది 14 మంత్స్ కిట్టి అండి, హ్యాపీగా ఎండ్ అయిపోయింది. అందరం ఎంజాయ్ చేసాము, చాలా బాగా చక్కగా ఎంజాయ్ చేసాము. అండ్ నేను మిడ్ ఆఫ్ the కిట్టీలో జాయిన్ అయ్యాను. అలా ఇన్ జనరల్గా ఎవరు జాయిన్ చేసుకోరు, బట్ నన్ను కూడా జాయిన్ చేసుకున్నందుకు వీళ్ళందరికీ నిజంగా thank you so much. And really చాలా ఫన్, చాలా మెమరీస్, అంటే ఈచ్ కిట్టీకి ఒక్కొక్క మెమరీ. ఆ రోజు మటుకు కిట్టి రోజు మటుకు అందరం ఫుల్ టు ఎంజాయ్ చేస్తాం థరోలీ. అండ్ నెక్స్ట్ అయితే ఇది మళ్ళీ మమత వాళ్ళ ఇంట్లో నైట్ బర్త్డే పార్టీ అన్నమాట. సో ఒక చిన్న క్లిప్ తీశాను. సో ఇక్కడ కూడా అందరం ఫుల్ టు ఎంజాయ్ చేసాము బర్త్డే పార్టీలో. సో ఇదండి, ఇలా జరిగింది నా కిట్టీ పార్టీ అయితే. సూపర్గా ఎంజాయ్ చేసాము, గేమ్స్ ఆడాము, ఫుల్గా తిన్నాము, ఎంజాయ్ చేసాము. అండ్ బ్యాక్ టు హోమ్ వచ్చాం. అండ్ నైట్ కూడా మళ్ళీ బర్త్డే పార్టీ అటెండ్ అయ్యి ఫుల్ టు ఎంజాయ్ చేసి వచ్చామన్నమాట. అండ్ I hope మీకు ఈ వీడియో నచ్చిందా, నచ్చి తప్పకుండా please do like, share, comment in the comment box and subscribe to my channel. So ఇంకో సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చే. Till then take care, tata, bye.